ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడు ఎన్నికల ప్రక్రియలో భాగస్వామి అయినప్పుడు మాత్రమే అసలైన ప్రజాస్వామ్యం, ప్రజాప్రభుత్వం ఏర్పడుతుంది. ప్రజలచే మరియు ప్రజల కొరకు అనే ప్రజాస్వామ్యం యొక్క బలమైన పునాదులు ఖచ్చితమవుతాయి. ఓటు హక్కు ద్వారా నిర్ణయం తీసుకునే సామర్థ్యాన్ని రాజ్యాంగం దేశ ప్రజలకు అందించింది. దురదృష్టం ఏమిటంటే, కొంతమంది ఓటరుగా నమోదవడంలో చూపించే శ్రద్ధాసక్తులు ఎన్నికల ప్రక్రియలో తమ ప్రమేయంపై ఆసక్తి చూపకపోవడం. సుస్థిరమైన ప్రజాప్రభుత్వం ఏర్పాటుకు ఓటరుగా నమోదైన ప్రతి పౌరుడు దేశ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికల్లో భాగస్వామి కావడం బాధ్యతగా భావించాలి. ఎన్నికలు మరియు ఓటు ప్రాముఖ్యతను అర్థం చేసుకుని సుస్థిరమైన ప్రజాప్రభుత్వ ఏర్పాటు చేయాలి. ప్రతి ఓటరు తనకు తాను సన్నద్ధం చేసుకుని విజ్ఞతతో నిర్ణయం తీసుకోవడం, ఎక్కువ ఆలోచనలు, సమర్థవంతమైన పారదర్శక పాలన అందించే దూరదృష్టి గల అభ్యర్థికి ఓటు హక్కు ద్వారా మద్దతు అందించడం ఓటరు యొక్క ముఖ్యమైన బాధ్యతగా గుర్తించాలి. భవిష్యత్తు నిర్దేశించే ఎన్నికల ప్రక్రియలో ఓటరు ప్రమేయం తగ్గితే అంచనాలు తారుమారై సమర్థుడని నువ్వు విశ్వసించిన అభ్యర్థి కాకుండా వేరే అభ్యర్థి విజయం సాధించవచ్చు. అలా కాకూడదంటే ఎన్నికల ప్రక్రియలో పాల్గొని క్యూలో నిలబడి కొంచెం ఆలస్యమైన ఓటు హక్కును వినియోగించుకోండి. మీ అంచనాలకు తగిన అభ్యర్థిని మీ సేవ సే మీ సేవకుడిగా, పాలకుడిగా మీరే ఎన్నుకోండి. ఎన్నికల రోజు ఎలాగూ సెలవే. మన భవిష్యత్తును మనమే నిర్ణయించుకుందాం. ఓటు హక్కును వినియోగించుకుందాం.